ఎలా లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణ లక్షణాలు చాలా మంది అడుగుతుంది అనమాట మాలో ఉన్న డైరెక్ట్ మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది ఏంటి అవి కూడా చెప్పంగా అడుగుతున్నాను అనమాన్ స్పెసిఫిక్ గా దాని గురించి వస్తున్నాను అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లెంతా అమ్మవారు దాన్ని భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కన్యవాడు మేము చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి లేదా కన్యా లగ్న వారికి కన్యలో ఉండే నక్షత్రాలు కూడా చూసుకుంటే ఉత్తరా నక్షత్రము ఉత్తరా నక్షత్రం వారికి పర్టికులర్ గా ఏంటంటే ఇక్కడ ఈ ఉత్తర రెండు మూడు నాలుగు భాగాలు ఉంటాయి వీరికి కొంచెం మెంటల్ గా మానసికంగా కూడా కొంచెం తెలివిగా ఉండాలి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం నక్షత్రాలు ఉంటాయి అయితే ఈ కన్య వారికి ఏ నక్షత్రం పుట్టినా కూడా వీళ్ళు ఎటువంటి పనినైనా హ్యాండిల్ చేయగలనేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి వీటికి ఎలాంటిదైనా సరే చూసి చేసుకునే వెళ్తారు ఒక టెక్ట్ పని ఏదో నేర్చుకోవాల్సిన పర్లేదు ఆ ఒకే ఇంతే కదా వీళ్ళు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి అనేటువంటి ఒక పాజిటివ్ కామెంట్ కూడా ఉంటుంది అలాగే హస్తా హస్తానక్షత్రం వారి కింద చూసుకుంటే పరమాత్మ కొంచెం ఎక్కువ హస్తానక్షత్రం చూస్తే కనుక వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ అలర్ట్ గా ఉంటారండి ఎక్కువ ఎలర్టుగా ఉంటారు గుర్తు పెట్టుకొని అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళు సీక్రెట్ గా బిజినెస్ చేయాలనే లక్షణ కూడా ఉంటుంది కథ వారికి ఇక చెబుతా ఉంటుంది రామ వారికి ఇది కొంచెం అప్పులు ఎవరికైనా కదా ఇవ్వడం వల్ల సీక్రెట్ గా ఇబ్బంది పెడతారు సో అయితే ఇక్కడ వీరికి సీక్రెట్ సైన్స్ అనేవి లేవు ఎవరవుతాయి అంటే ఈ యొక్క రాశి నుంచి స్థానం ఏదైతే వచ్చినా మొదటి సెక్యులర్ స్థానం అవుతుంది ఆరో స్థానం ఒక స్థానం అవుతుంది కాబట్టి ఎవరిని కలుస్తున్నారు ఎవరితో వీళ్ళు మధ్యవర్తత్వంలో మనం చూడడం కొంతమంది దేవస్థానంలో ఆరో స్థానంలో అధిక గ్రహాలు కన్యా రాశి వరకు ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎవరెవరితో సంతకాలు పెట్టేస్తారు తీరాలు చూసిన తర్వాత అది మొత్తం అయిపోయింది అంటే న్యాచురల్ సక్సెస్ రాదు యాక్చువల్ సిక్స్ హౌస్ అయినది సో మొత్తం మనం వచ్చేటప్పుడు ఇంటికి మీకు వచ్చేటప్పుడు అర్థం ఏంటి ఎవరికి సంతకం పెట్టారు ఎక్కడ సంతకం పెట్టారు ఇంకా లక్షలు అప్పు వచ్చేది అయిపోయిందా అది ఎవరో రోజు పరిస్థితి అది కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా కన్యా రాశి వారు లేదా కన్యాలగ్నం వల్ల ఉన్నట్లయితే వాళ్ళ పర్సనల్ చాట్ల మీలో కానీ ఆమెలో కానీ గ్రహాలు ఉంటాయి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటాయి ఏమైనా మీద మెక్కలు పెడుతున్నాడా ఎవరితోనైనా వ్యక్తిత్వాలు పెట్టుకుంటున్నారా తన కలుస్తున్నాడా ఎందుకంటే ఇది వీళ్ళని అప్లిపాల్ చేయడానికి ఎక్కువగా తోడ్పడుతుంది అవన్నీ ఉంటాయి కానీ చెప్పడం కోసం ఇక్కడ వాళ్ళు లోపల లోపల ఉండి క్లీక్ చేసుకోవాలి ఎందుకంటే మేనేజ్ చేయగల లేదా మేనేజ్ చేయగలనే దేవుడు మీద అనుకుంటుంది ఈ రాశి అనుకుంటుంది కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఓం అపర్మ హనుమంతులు చేసుకుంటే మంచిది ప్రతి ఒక్కరికి కూడా ఒక యొక్క కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణకి మేషమ లేదా వృషభము మిథునము కరెక్ట్ అది అనుకున్నాం అక్కడి నుంచి ఏర్త్ అంటే మేషానికైతే కుదురవుతాడు వృషభానికైతే గుళ్ళు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్ణాటకలో ఏమైనా సరే సింహానికి అయితే మల్వాగుడు కన్యానికి కన్యకైతే కుజుడు తెలకైతేనే మనం షుక్డు అవుతాడు మృత్యకా బుధుడు కన్యకి మనకి ధరస్సు అయితే చదువుడు మకరానికైతే నది కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాలు కనుక సీక్రెట్ సైన్స్ అంటాడు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈస్ డిఫరెంట్ అంత నియొక్క జాతు చక్రంలో అష్టమయిక విఘనక దాయింట్ రెమీనెంట్ ఫ్లో సీక్రెట్ హై ప్రవర్ధిని ఉత్తరఖండ అష్టమయిక ది పాడై పోతే చాలా రకాల ఉంటాయండి అలా ఉంటాయం నేను చూస్తున్నంత ఒక నవాలస్ అష్టమయిక బాగా పాడై పోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని అడిలో బయపడతా దగ్గర కూడా అయితే ఏమైంది మేము గ్యాస్ గేస్తా అయితే ఏమైంది అంటే ముఖాలుస్తాడు కదా కొంత ఎయిత్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే ధైర్యం ఉంటుంది ఆ కొంతమంది చూడండి సీక్రెట్ గా సీక్రెట్ గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా కొంతమంది సీక్రెట్ గా డ్రీటల్ పెట్టుంటుంది ఇంకొంతమంది సీక్రెట్ గా అఫేర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాప గ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయితే ఉన్నారంట ఇంకా వాళ్ళని పక్క అందుకని మీ పిల్లల పేరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కనుక అష్టముల్లో అధిక గ్రహాలు గ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ను వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్లుగా ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం రెండవలు అవుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా నగన్ లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని ముందు కొట్టడం మీ దగ్గర సీక్రెట్ తాగడం చాలా మంచిగా లైఫ్ అవి విషయంలో కూడా ఎఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి అప్పుడు ఎవరుతాయండి చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తుంటావు లైఫ్లో ఏంటి ఇప్పుడు నువ్వు వెళ్ళేస్తున్నావు నేను మీ ప్రవర్తనస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో పాపు పాపుగ్రహాలు అంటే వాళ్ళని అనవసరంగా మీరు

కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెండు చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన దరార్థాలు గోవిని చెప్పడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే దైటి కన చేయటే అంతర్ముఖంగా ఉండేటువంటి వారు బట్ అయితే అంతర్ముకముగా ఉండే అన్ని కూడా ఎక్కువ గణకము జననచకంలో పరివేయం నుంచి చంద్రగ్రహాలు శివల వారిల కుమల్ల వారు ఉన్నట్టున్ పాఠనే వారికి ఎక్కువ సిక్రెక్స్ ఉంటాయి కానీ అంబర్కియేసి సిక్రెక్స్ ఉంటాయి అంటే 20 ప్రమాల మాత్రం పాఠక కొడై పెట్టుకోండి అంటే స్కోర్పియన్ సైన్ లా గ్రహాలన్నా కుంభరాశి వారికి గ్రహాలు ఉన్న వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువగా అంటే వాళ్ళకి రోజు రకాల అనుకోండి లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లోతులు ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదో ఒకటి చెప్పేదొకటి చేసేదో ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అదే కుంభ కుంభంలో కానీ అయితే ఇక్కడ సేకరణ వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటిది ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకు అర్థమవుతాయి సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి వాళ్ళు మంచిగా ఉంది పలా వేగలు వీలు పడతాయి అంతర్గతంగా ఉండే వాళ్ళు చెప్పగలనట్లు మాట్లా పడతాయి ఇంకొంతమంది పలా వెగులుగా నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రూల్ చేయలేని ఎట్లాంటివి అంటే కొంచెం డర్మాస్ కూడా ఉండలేకపోయింది రోగాలు నిర్మాలు పడతలేకపోతూ ఉంటుంది అలాగే అకల్టర్లైట్ అంటే ఆస్ట్రాలజీ రాస్తూ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వాళ్ళకి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే నేను అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సేవ్ సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడు ఏదో సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చూడండి కదా కోసం అది అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి